వరంగల్ ఉమ్మడి 6 జిల్లాలకు కోటగండి మైసమ్మ అంటే ఒక పూర్తి నమ్మకం. ఆధ్యాత్మికంగా ప్రసిద్ధిగాంచిన కోటగండి మైసమ్మ తల్లి భక్తుల కొంగు బంగారంగా కోరిన కోరికను వెంటనే ఎవరైతే ఇక్కడికి వస్తారో ఫలానా కోరిక అని చెప్పేసి భక్తులు కోరుకుంటారో అమ్మవారికి పూజ చేసినటువంటి ఒక కంకణం ఇక్కడ కడుతూ ఉంటారు. ఆ కంకణము ఇక్కడ అయ్యగారి ద్వారా కట్టించుకున్న తర్వాత వాళ్ళ కోరికలు అనేవి అనతి కాలంలోనే నెరవేరుతాయి. మళ్ళా భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ అయ్యగారు కోటగండి మైసమ్మకు లిక్కర్ తోటి హారతిస్తున్నారు.
ఆరతి
ఎక్కడా కూడా ఏ టెంపుల్లో కూడా ఇలా చేయరు, కానీ ఇక్కడ కోటగండి మైసమ్మకు ఒక ప్రత్యేకత. ప్రస్తుతం మనం చూస్తున్నాము, టెంపుల్ అయ్యగారు లిక్కర్ తోటి అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉన్నారు.
ఆరతి ఇస్తున్నారు. చూడు ఎవరునా
ఇక్కడ లిక్కర్ తోటి అమ్మవారికి హారతి ఇస్తున్నారు. ఇది ఏ టెంపుల్లో కానీ ఎక్కడ కానీ లేని ఒక అరుదైన టెంపుల్గా కోటగండి మైసమ్మ ప్రసిద్ధిగాంచింది.
మైసమ్మ దేవాలయం వెంకటరామ థియేటర్ నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. వంచనగిరి గ్రామం పక్కనే, ఈ దాటితేనే వంచనగిరి గ్రామం, నర్సంపేట హైవే రోడ్డు మీద ఉన్నది. కావున భక్తులు ఎల్లరూ ఇక్కడ మొక్కుకుంటే ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇది కాకతీయ నాటి అమ్మవారు. మన కొండ మురళీధరరావు గారు, కొండ సురేఖ గారు ఈ అమ్మవారిని సృష్టించి ఈ అమ్మవారికి గుడి కట్టించి ప్రసిద్ధి చెందించి వాళ్ళే లాభాలను అన్నీ వాళ్ళే తీసుకుంటారు. మేము ఇక్కడ వచ్చి 23 సంవత్సరాల నుండి అమ్మకు సేవ చేస్తాము. ఆ సారు ఆమెకు అన్ని ధూప దీప నైవేద్యాలు అన్నీ ఆయనే ఇస్తాడు, ఆయనే అన్నీ చూసుకుంటాడు. కనుక మేము ఇక్కడ ఉండి చేసుకుంటాము. ఆయన మాకు మా చిన్నమ్మ గారి ఆశీస్సులతోటి ఈ గుడి దగ్గర నేను ఇక్కడ ఉన్న ఆ అమ్మ దయ వల్లనే ఇక్కడ బతుకుతున్నాను. అమ్మ ఈ దయ నాకు కొండ మురళీధరరావు గారు నన్ను మంచిగా చూసుకుంటారు. ఇక్కడ గుడిని కొండ మురళీధరరావు, కొండ సురేఖ గారు స్థాపించినారు. కొండ చిన్నమ్మ ఆశీస్సులతోటి ఇక్కడ నన్ను ఉంచిండ్రు. నేను ఉన్నా ఇక్కడ. ఇక్కడికి వచ్చిన భక్తులకు ఏది కోరితే ఆ కోరికలు అవుతాయి అని నమ్మకం అందరికీ ఇక్కడికి వస్తూనే ఉంటారు. ప్రతి ఆదివారం భక్తులు జన ఉత్సాహం ఉంటాయి. ఇక్కడ మంచి పండుగ దసరా నాడు యాటలతో చేసుకుంటారు. ప్రతి బండి పూజలు కూడా అవుతాయి. వార పూజ అమ్మకు మందుతోటే అభిషేకం చేస్తాము, మందుతోటే ఆరతిస్తాము. ఇది ప్రసిద్ధిగాంచినది.
కోటగండి మైసమ్మ గుడి ప్రాముఖ్యత ఏంటంటే, ఇగో మొదట ఇంత ఉండే గుడి ఈ రోడ్డు మీద, నర్సంపేట రోడ్డు మీద ఇంత ఉండే. అమ్మవారి 9 మైసమ్మలలో అంటే కోట చుట్టూ, మట్టి కోట చుట్టూ, కాకతీయులు ప్రతిష్ఠించిన మట్టి కోట చుట్టూ మొత్తం 9 మైసమ్మలు. వరంగల్ ఖిలా వరంగల్ ప్రాముఖ్యత కాకతీయులు కట్టించింది 9 మైసమ్మలు. 9 మైసమ్మలలో ఇది ఒక పెద్ద మైసమ్మ, మెయిన్ మైసమ్మ, కాకతీయులు ప్రతిష్ఠించిన మెయిన్ మైసమ్మగా భావించి మొదట ఇంత ఉన్న గుడిని శ్రీ కొండా మురళీధర్రావు గారి దంపతులు అగో అమ్మవారిని వెలికి తీసి అక్కడ ప్రతిష్ఠించి ఈ గుడి కట్టిల్లు.
ఇది పెద్ద గుడి, పెద్ద మైసమ్మ. కొండామురళి దంపతుల వారు దాన్ని ఒక విగ్రహాన్ని
విశేషం ఏంటంటే ఇక్కడ ఈ అమ్మవారికి ప్రాముఖ్యత, మనం మందుతోటి ప్రతి శుక్రవారం ప్రతి ఆదివారం అభిషేకం చేస్తాం. ఎందుకు అభిషేకం చేస్తామంటే ఎటువంటి అపాయాలు రావద్దు, కుటుంబాలు మంచిగా ఉండాలి, ఈ వాతావరణం మంచిగా ఉండాలి, రైతులకు శుభం కలగాలి అని చెప్పి చేస్తాం. ఈ అభిషేకం మందుతో చేయడానికి మెయిన్ ప్రాముఖ్యత అది. తర్వాత ప్రతి దసరాకు ఇక్కడ మేము జంతు బలులు కుటుంబాల తరఫున చేసుకుంటాం. గొర్రెలు కానీ కోడిలు కానీ మేము మాకు వీలైన పరిస్థితులలో చేసుకుంటాం.
ప్రతి ఒక్క రైతు పోయేటప్పుడు కూడా ఇక్కడ పంట పండించింది అమ్మవారి కదా.
ఖచ్చితంగా
అమ్మవారిది ప్రతి ఒక్క రైతు కానీ ఎవరు కానీ పుచ్చకాయల పండి కానీ కంకి పండి ప్రతి ఒక్క దినుసు ఇక్కడ అమ్మవారికి ఆరగించినాకనే చూపెట్టినాకనే అమ్మవారి మొక్క చెప్పినాకనే మార్కెట్కి వెళ్తుంది.
మా మార్కెట్
అటువంటి ప్రత్యేకత ఉంది. అటువంటి ప్రత్యేకత వల్ల కూడా అమ్మవారు మనసులో తలుచుకుంటే కూడా అమ్మవారు మనం ఎటు పోయినా మనసులో తలుచుకుంటే పోయినా కూడా అమ్మవారు మళ్ళీ ఇంటికి వచ్చేదాకా మమ్మల్ని కాపాడుతుంది.
కాపాడుతుంది.
ఎటు పోయినా ఎప్పుడు పోయినా ఇక్కడ దిగంది మొక్కు అప్పచెప్పింది, అమ్మవారికి ముడుపు వేయంది, మేము బయలుదేరాం.
బయలుదేరాం. ఏ గుడికి పోయినా, వేములవాడ పోయినా, తిరుపతి పోయినా, ఎక్కడికి పోయినా ఫస్ట్ ఇక్కడ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి
ఎటు పోయినా ఇక్కడ ఆర్టీసీ బస్సు వాళ్ళు కూడా ఆపమన్నా కూడా వాళ్ళకు కోఆపరేషన్ తోటి ఆపుతారు. కొబ్బరికాయ కొడతామంటే ఆగుతారు. వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు కూడా ఏమి ఇబ్బంది పెట్టారు, వాళ్ళు కూడా సరే అన్నట్టుగా ఆగుతారు. వాళ్ళు కూడా మమ్మల్ని ఎటువంటి ఆగమయ చేయమని అనరు. వాళ్ళకు కూడా ఆర్టీసీ వాళ్ళకు కూడా ప్రాముఖ్యత, వాళ్ళు కూడా అమ్మవారి దయ, అమ్మవారి దృష్టి ఇటు రాగానే వాళ్ళకు కూడా ఆ అమ్మవారిది కలుగుతుంది.
ఇదంతా అమ్మవారి దయ.
కలిగి వాళ్ళు మంచి కోఆపరేషన్ ఇచ్చి మంచిగా వాళ్ళు కూడా ఎవరు కూడా ఇక్కడ ఎటువంటి అబండాలు కానీ ఇది కానీ అది కానీ అరాచకాలు కానీ ఎటువంటిది కాకుండా అమ్మవారు కాపాడుతుంది. పోయినా వచ్చినా కూడా ఒకప్పుడు కోటగండి అంటే దొంగ భయం ఉండే, భయపడేది. ఆరు కాగానే ఇళ్ళకి బయటకు వెళ్ళకుండా ఉండేది. ఇప్పుడు అమ్మవారు విగ్రహం పెట్టినా కానీ కొండ దంపతులు సురేఖ గారు, మురళి గారు, వాళ్ళ పటేల్ నాన్నగారు అంతా దీన్ని ఒక పెద్ద బోనాల పండుగ అప్పుడు కూడా చాలా విద్యుత్కంగా పెద్ద ఎత్తున చేసి అమ్మవారిని నిలబెట్టిన విగ్రహం ఆయన సొంత ఖర్చులతో పెట్టి విగ్రహాన్ని పెట్టి ఇక్కడ ప్రతిష్ఠించబడింది. ఎటువంటి అపాయాలు, అన్యాయాలు, ఎటువంటి దురాదృష్టాలు ఎటువంటి ఏమి కావు.
ఇక్కడ జరగవు.
ఈ కోటగండి ఈ విగ్రహం పెట్టిన కాంచి కూడా ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఇండస్ట్రీలు పడ్డాయి, పెట్రోల్ బంకులు పడ్డాయి, హోటల్స్ పడ్డాయి, చాలా కళ పెరిగింది అమ్మవారిని పెట్టిన కాంచి
కొండా మురళీధర్రావు మురళన్న వాళ్ళ అమ్మగారు కొండా చెన్నమ్మ, ఆమె ఆలోచనతోటి ఈ చిన్న గుడిని తీసి ఆ విగ్రహాన్ని కొండా చెన్నమ్మ గారు ఆలోచన ద్వారా కొండా మురళి దంపతులు పెద్ద గుడి కట్టించి ఇదంతా చేసింది.
విగ్రహాన్ని పెట్టి.
ఈ కొండమురళి దంపతుల వాళ్ళు ముందు పడి చేసి ఒక ఈ మండలానికే ధైర్యాన్ని ఇచ్చింది.
ధైర్యం అమ్మవారిని.
అమ్మవారిని పెట్టి మైసమ్మ గుడి ఉన్నదనే ధైర్యాన్ని ఇచ్చిండ్రు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఎక్కడెక్కడికో పోయి అమ్మవారి మొక్కులు అప్పయపాలన బాధ లేకుండా కూడా ఇక్కడనే మనకు కోటగండి మైసమ్మ అని చెప్పని చాలా ఊళ్ళ పంటి చాలా దూరం నుండి కూడా ఎటు ఎటు పోయారు, విజయవాడ దుర్గమ్మ కాడికి అటు ఇటు పోయిన వాళ్ళు వేరే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కూడా మొక్కులు తీసుకుంటారు.
భద్రకాళి అమ్మవారి తర్వాత మళ్ళీ వరంగల్లో రెండో ప్రాముఖ్యత కోటగండి మైసమ్మ గారిదే.
కోటగండి మైసమ్మ
ఇది అడ్రస్ చెప్పండి. వరంగల్ నుంచి, వరంగల్ బస్ స్టాండ్ నుంచి ఎట్లా రావాలి?
వరంగల్ నుంచి నర్సంపేట వెళ్ళే రోడ్డులో ధర్మారం దాటగానే ఉంటది.
రోడ్డు ఉంటుంది.
వరంగల్ బస్ స్టాండ్ నుంచి కేవలం 6 కిలోమీటర్ల దూరం
ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే కొండమూరి దంపతులు కూడా పెద్ద సాయిబాబా విగ్రహం తెచ్చి కూడా సాయిబాబా గుడిని కూడా నిర్మించబడింది, ప్రతిష్ఠించిండ్రు.
గుడి కూడా ప్రతిష్ఠించింది.
ఇదివరకు ఎక్కడికి సాయిబాబా టెంపుల్ పోవాలంటే అక్కడ భద్రకాళి గుడి దగ్గరికి, ములుగు రోడ్డు దగ్గరికి పోవాల్సి వచ్చేది. ఇక్కడే మాకు భద్రకాళి సాయిబాబా గుడి కూడా నిర్మించిన కాడికి ఇక్కడే వచ్చి ఇక్కడనే సాయిబాబాను దర్శించుకోవడం జరుగుతుంది. ఇంకొకటి మాకు లేనిది ఏంటంటే బుధవారం అయ్యప్ప గుడి లేకుండా అయింది. ఒక అయ్యప్ప విగ్రహం గుడి కూడా ఏర్పాటు చేసి భక్తులు ఎక్కడికో దూరం పోకుండా మాలలు వేసుకున్నప్పుడు కూడా ఎక్కడెక్కడికో పోయి గుళ్ళలా పడుకుంటున్నారు. అటువంటి ప్రాబ్లం లేకుండా మాకు ఒక అయ్యప్ప గుడిని కూడా కొండ దంపతులు కొద్దిగా మనసుంచి వాళ్ళ ఉన్న ప్లేస్లో ఒక ఆలోచన చేసి వాళ్ళు ఉన్న ప్లేస్లో ఆయన ఇదివరకు కూడా చాలా ల్యాండ్లు ఇచ్చిండు దేవతల గురించి. ఇంకొకటి కూడా అయ్యప్ప గుడి గురించి కూడా ఆ కొండ దంపతులు కొద్దిగా ఆలోచించి అయ్యప్ప గుడిని కూడా నిర్మించాలని చెప్పి కోరుతున్నాం. అందులోటి అయ్యప్ప స్వాములు కూడా బాగా అవుతున్నారు కాబట్టి అది కూడా చేయవలసిందిగా కోరుతున్నాం. పంచముఖి ఆంజనేయ గుడి ఉన్నది, అడిగి ఆంజనేయ మాల వేసుకున్న వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నది. ఇప్పుడు ఒక అయ్యప్ప గుడిదే మాకు ప్రాబ్లం ఉన్నది, అయ్యప్ప గుడి కూడా నిర్మించాలని కోరుకుంటున్నాం.
शक्ति जगत जननी जगदम्बा महिषम्मा तल्ली की जय। सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमस्तुते। नमस्ते मंत्र रूपिण्यै नमस्ते मधुमर्दनी नमः कैटभारिण्य में नमस्ते महिषमर्दनी। आदिशक्ति जगत जननी जगदम्बा माता महिषम्मा तल्ली कोटागंडी में साक्षात आदिशक्ति विराजमान है। यह स्थान परम पवित्र एवं शक्तियों से परिपूर्ण है और यहाँ पे माननीय श्रीमान कुंडा मुरलीधर राव जी के द्वारा यह संरक्षित है और यहाँ पे सदैव माता आदिशक्ति की कृपा सदैव भक्तों के ऊपर बहती रहती है। ऐसी आदिशक्ति दयामयी करुणामयी महिषम्मा माता भवानी को हमारा बारंबार प्रणाम एवं समस्त वरंगल को सुख देने वाली है।
సాయిబాబా గుడి.
आदिशक्ति की जय, जगत जननी जगदम्बा की जय, बोलो महिषम्मा भवानी की जय।